సందర్భాలు. ఈ ప్రభుత్వం మళ్ళీ స్థానిక సంస్థలకి ప్రాధాన్యత ఇస్తున్నాం. పంచాయతీలకు కానీ మున్సిపాలిటీలకు కానీ ఈరోజు ఏదైతే ఫైనాన్స్ గ్రాంట్స్ అన్ని డైరెక్ట్గా మీకే ఇస్తున్నాం. ఈరోజు మొన్ననే ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాం. గత ప్రభుత్వం మీరు కట్టిన ట్యాక్స్లన్నీ ప్రభుత్వ అకౌంట్లోకి వచ్చాయి. ఇక నుంచి ప్రభుత్వానికి అవసరం లేదు. మీరు తెలిసినటువంటి మీకు వచ్చినటువంటి నిధులు మీకే ఖర్చు పెట్టుకునే అవకాశాన్ని ఈ ప్రభుత్వం కల్పించింది. దీనివల్ల మున్సిపాలిటీలన్నీ మళ్ళీ బాగుపడడానికి అవకాశం ఉంటుంది. దయ ఉంచి మీరందరికీ ఒకటే కోరుతున్నాను, పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ, నేను ఇంకొక మీటింగ్లో అన్నీ చెప్తాను. ఈ మున్సిపాలిటీకి అత్యంత ప్రాధాన్యమైనటువంటిది తాగడానికి నీరు. ఈ మున్సిపాలిటీ తాగునీటి సమస్య పరిష్కారం కావాలంటే దీనికి వేరే మార్గం లేదు. దివంగత నేత అప్పయ్య దొర గారు ఆ రోజు ఒక ఆలోచనతో పెట్టినటువంటి ఆఫ్షోర్ రిజర్వాయరు, ఆ రిజర్వాయరు శంకుస్థాపన చేశారు, కానీ పని చేయాలనే ఆలోచన కలగలేదు. 2014లో నేను మంత్రిగా, శివాజీ గారు ఎమ్మెల్యేగా, ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీగా మన దగ్గర ఉన్నటువంటి శశిభూషణ్ కుమార్ గారు ఉన్నారు. ఫైళ్ళు మోసుకొని వెళ్ళాం. మీరు నిధులు ఇవ్వకపోతే మీ ఆఫీసులో మేము కూర్చొని కదలమని ఒత్తిడి చేసి 400 చిల్లర కోట్లు ఆ రోజు ఆఫ్ షోర్కి మంజూరు చేశాం. R&R పూర్తి చేశాం. రైతులకి భూములకి పరిహారం ఇచ్చాం. పనులు ప్రారంభించి శరవేగంతో జరుగుతున్నాయి. ఆ సమయంలో అధికారం పోయింది, ఆఫ్ షోర్కి తాళాలు వేసేశారు. 5 సంవత్సరాలు ఆఫ్ షోర్లో చిన్న పని కూడా చేయలేదు. దీనికి ఇంకొక పేరు పెట్టి 25% పనులు అవ్వలేదు కాబట్టి ఇది ప్రయారిటీ లోదనేది మొత్తం ఆ ప్రాజెక్టు మూలన పడేశారు. మళ్ళీ శిరీష్ గారు ఎమ్మెల్యేగా, ఆవిడ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి రాత్రి పగలు ఒకటే, ఆఫ్ షోర్ నా హయాంలో పూర్తవ్వాలి, పలాస కాశీబుగ్గలో ఉన్నటువంటి రైల్వే ఫ్లైఓవర్ నా హయాంలో పూర్తవ్వాలి. గత పాలకుల గురించి మనం మాట్లాడి సమయం వృధా చేయవలసిన అవసరం లేదు. ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఏ ప్రభుత్వం పనిచేస్తుంది, ఏ నాయకులు పనిచేస్తారు అని తెలిసినటువంటి వ్యక్తులు కాబట్టి నేను గతం గురించి మాట్లాడను. 8 మాసాలు రాష్ట్ర ప్రభుత్వం చాలా కష్టాల్లో ఉంది, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అయినప్పటికీ కూడా లాస్ట్ బడ్జెట్లో నేను ఆర్థిక శాఖ మంత్రి గారితో చెప్పి 30 కోట్ల రూపాయలు ఆఫ్షోర్కి ఇచ్చి మళ్ళీ ఆఫ్షోర్ని పునర్జీవనం పోశాను. పాత బిల్లులన్నీ తీసి ఆ పని చేయడానికి మార్గాన్ని చూపాం. కాంట్రాక్టర్కి పిలిస్తే ఇది ప్రయారిటీ ప్రాజెక్టులో లేదు, ఈ 30 కోట్లతో ఏమీ చేయలేమంటే మళ్ళీ మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారికి చెప్పి ఇది ప్రయారిటీ ప్రాజెక్ట్ కాకపోయినా 90 కోట్లు మళ్ళీ మొన్న బడ్జెట్లో ఆఫ్షోర్కి పెట్టాం. డబ్బులైతే ఇచ్చాం, కానీ ప్రభుత్వ ప్రయారిటీ ప్రాజెక్టులో లేకపోవడం వల్ల కాంట్రాక్టరు నేను చెయ్యలేనని చెప్పి మొన్న అసెంబ్లీలో చెప్తే నేను ఎమ్మెల్యే గారు ఇరిగేషన్ అధికారులకు పిలిచి ఇమీడియట్గా డైరెక్షన్ ఇచ్చాం. ఈరోజు మళ్ళీ శరవేగంతో ఆఫ్షోర్ పనులు ప్రారంభమయ్యాయి. నెక్స్ట్ విజిట్ ఎక్స్క్లూజివ్గా ఆఫ్షోర్కి వెళ్ళి నా ఆలోచన వచ్చే సంవత్సరానికి ఆఫ్షోర్లో నీరు నిలబెట్టాలనేది నా యొక్క ఆలోచన. తప్పనిసరిగా ఎమ్మెల్యే గారు, నేను, కేంద్ర మంత్రి గారు కలిసి ఆఫ్షోర్ని పూర్తి చేసి ఈ మండలాలకి వ్యవసాయానికి నీరే కాకుండా 24 గంటలు ఈ పట్టణానికి తాగడానికి నీరిచ్చే కార్యక్రమం చేస్తాం. అదేదో సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది కదా, అంతవరకు కాశీబుగ్గ పలాస మున్సిపాలిటీలో ఆడవాళ్ళు వారంకి ఒకసారి నీరు వస్తుందని చూస్తున్నారు. అది కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. మన జిల్లాకి ముఖ్యమంత్రి గారు వచ్చారు, దాన్ని కూడా మనందరి సమక్షంలో నీరు కట్టు పెట్టే సమస్య లేదు, వీలైనంత తొందరగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఆఫ్షోర్ పూర్తయినంత వరకు ఈ కార్యక్రమం ద్వారా ఈ పట్టణానికి నీరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.